Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇక ఈ రోజైతే మా గార్డెన్లో పసుపు మొక్కలు నాటామండి. ఇంకా ఆ Video అయితే మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, నేను 3 నెలల క్రితం పసుపు తవ్వి అయితే చూపించాను కదా. ఇంకా అవైతే నేను అప్పుడు ఏమీ చేయలేదండి. కొంచెం ఒంట్లో వాలేక అయితే నేను మట్టిలోనే మళ్ళీ అంతా కూడా పూడ్చిపెట్టాను. ఇక నేను పెట్టిన కాడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా మొలకలైతే ఈ విధంగా వచ్చాయండి. ఫ్రెండ్స్, ఇదైతే రోహిణి కార్తెలోనే ఇవన్నీ కూడా తీసి వేసుకోవాలండి. నాకు ఇంకా వీలు పడకైతే ఇట్లనే వదిలేశాను. నాకైతే చాలా డౌట్గా ఉందండి, ఇలా పూడ్చిన పసుపు అంతా కూడా బాగుంటుందా లేదా అని అయితే డౌట్ ఉందండి. కాకపోతే పూడ్చిన దగ్గర అంతా కూడా మొలకల్లాగా అయితే వచ్చింది. ఇంకా తొవ్వైతే చూడాలి పసుపు అనేది బాగుందా లేదా అనేది. తొవ్వి చూసి పసుపు బాగున్నా కాడ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి మళ్ళీ కూడా మొలకల్లాగా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా నాటిన కాడ మీకు చూపిస్తున్నాను. చక్కగా వేర్లు కూడా బాగా వచ్చాయండి. ప్రతి ఒక్క పసుపు కొమ్ముకి ఈ విధంగా మొలకలైతే వచ్చాయండి. పసుపు అనేది ఎక్కడ కూడా ఖరాబ్ కాలేదు. మనము విడిగా ఇంట్లో పెడితేనే పసుపు అనేది ఖరాబ్ అవుతుందండి. ఇంకా ఈ విధంగా మట్టిలో పూడ్చి పెట్టాం కదా, ఇంకా ఎక్కడా కూడా ఖరాబ్ అవ్వలేదు. ఈ విధంగా పెట్టిన పసుపు అంతా కూడా తోపిస్తున్నామండి. ఫ్రెండ్స్, నా Video మీలో ఎవరైనా మొదటిసారి చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇంకా పసుపు అంతా కూడా తోపిచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా పసుపు కొమ్ముకి చూస్తున్నారా లేదా, సన్నటి నూకలాంటి చీమ అనేది ఉందండి. ఇదంతా కూడా వర్షం పడినప్పుడు ఆ చల్లదనానికైతే ఈ చీమలు అనేవి వస్తాయంట. ఇంకా దానివల్లనైతే ఏమీ ప్రాబ్లం లేదంటండి. ఇంకా ఈ విధంగా నేనైతే పసుపు అంతా కూడా తవ్వేస్తున్నాము ఫ్రెండ్స్. ఇలా తవ్వుకున్న ఈ పసుపుని మొత్తం కూడా పెట్టనవసరం లేదండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టినా చాలు, పసుపు కొమ్ములు బాగా మొలుస్తాయి. మేము ఈ విధంగా పెట్టిన పసుపు వస్తుందా లేదా అని అయితే మాకైతే కొంచెం భయం వేసిందండి. కాకపోతే 2-3 డేస్ తర్వాత ఎలా ఉంటాయి అనేది కూడా మీకైతే ఈ Video చివరిలో చూపించాను ఫ్రెండ్స్, మిస్ కాకుండా చూడండి. ఈ విధంగా పసుపు అంతా కూడా తవ్విపిచ్చేసాము. చూస్తున్నారు కదా, ఎక్కడా పసుపు అనేది అయితే ఖరాబ్ కాలేదు. ఫ్రెండ్స్, ఈ పసుపు కూడా నేను పోయిన సంవత్సరం అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చానండి కొమ్ములు. సరదాగా అక్కడక్కడ కొంచెం నాటితే ఇంత పసుపు అనేది వచ్చింది. ఇంకా ఈసారి అయితే నేను మొత్తం కూడా పసుపే వేద్దామని అయితే అనుకున్నానండి. ఈ విధంగా వచ్చిన ఈ పసుపుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్రతి ఒక్క డబ్బాలో అయితే వేసామండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే దగ్గర దగ్గరికి దీన్ని వేయకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వీటికి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న డబ్బాలో అయితే నేనైతే ఒక్కటే ముక్క పెడుతున్నానండి. మనం ఎక్కువగా ఒత్తుగా పెట్టామనుకోండి పసుపు అనేది బాగా ఊరదు. ఫ్రెండ్స్, ఈ పసుపు ఎలా వేసుకోవాలి, వేసిన తర్వాత ఏం చేయాలి అనేది అయితే నాకు స్టార్టింగ్లో అసలే తెలియదండి. ఇంకా నేనైతే యూట్యూబ్ ఛానల్లోనే చూశాను, ఇంకా ఎలా వేసుకోవాలా ఏంటి అనేది అదే విధంగా ఫాలో అయ్యానండి. చాలా చక్కగా పసుపు అనేది ఊరింది. ఇంకా దీనికి మనం ఎక్కువగా కష్టపడిన అవసరం లేదండి. మధ్య మధ్యలో ఎప్సమ్ సాల్ట్ వేసుకోవాలి.
చెట్టు పెరిగిన తర్వాత కాస్త నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకోవాలి. పసుపు ఊరే టైంలో మాత్రం ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటే కొమ్ము బాగా ఊరుతుందండి. ఇంకా అంతే అండి, దీనికి మనం ఎక్కువ ఏమీ కష్టపడనవసరం లేదు. ఈ విధంగా అయితే మేము పసుపు కొమ్ములంతా కూడా నాటుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన గార్డెన్ని ఒకసారి చూసేద్దాం. నేనైతే పూర్తిగా ఆర్గానిక్ పద్ధతి ద్వారానే ఏ చెట్టునైనా పెంచుకుంటానండి. ఇప్పుడు మీరు చూసేదైతే కంపోస్ట్ తయారు చేసే పైప్ అండి. ఇంకా ఇది ఎలా తయారు చేసుకోవాలి, దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది అయితే నేను Video ఫుల్ లింక్ని డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇంకా దానిమ్మ చెట్టుకి కూడా మజ్జిగ ద్రావణం అనేది అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలండి. అలా ఇవ్వడం వల్ల చెట్టుకి పూత బాగా వస్తుంది, కాయలు కూడా నిలుస్తాయండి. మీకు దీన్ని ఎలా చేసుకోవాలి, ఎలా చెట్టుకి పోసుకోవాలి అనేది కూడా నేను షార్ట్లో పెట్టానండి. ఆ షార్ట్ Video లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ కంపోస్ట్ పైప్ వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ముఖ్యంగా స్మెల్ రాకుండా కంపోస్ట్ తయారవుతుంది. కంపోస్ట్ తయారవగానే చక్కగా మొక్క వేరికి అది అందుతుందండి. దానివల్ల మనకి మొక్క చాలా బలంగా పెరుగుతుంది. ఈ విధంగా అయితే నేను కంపోస్ట్ పైపుని అక్కడక్కడ ఉండే విధంగా స్టార్టింగ్లోనే ఏర్పాటు చేసుకున్నామండి. మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కడుతున్నా కానీ ఇలా ప్లాంటర్ బాక్స్లు అనేవి ఏర్పాటు చేసుకున్నా కానీ ఇలా వేస్ట్ పైపులతోటి మనకి కంపోస్ట్ పైపులు ఏర్పాటు చేసుకున్నామంటే చక్కగా స్మెల్ రాకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా కంపోస్ట్ని మనం తయారు చేసుకోవచ్చు. మీరు గమనించినట్టయితే మనకి కంపోస్ట్ పైపు దగ్గరలో ఉన్న మొక్కలు ఎంత వేపుగా పెరిగాయా అనేది కనిపిస్తాయండి. ఇంకా ఈ మొక్కలు వేసి కూడా 3-4 డేస్ అవుతుంది. కంపోస్ట్ పైప్కి దూరంగా ఉన్న మొక్కలు కాస్త బలం తక్కువగా కనిపిస్తాయి. ఈ విధంగా అయితే నేను వేసిన ప్రతి ఒక్క పసుపు మొక్క కూడా ఈ విధంగా చిన్న చిన్న చెట్లలాగా అయితే వచ్చాయండి. దాదాపుగా అన్నీ కూడా బతికాయని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మీరు చూసినట్టయితే ఎంతో అందంగా ఉండే ఈ పూలు చూసారు కదా, చిన్న చిన్న కుండీలలో చక్కగా ఈ విధంగా చెట్లను వేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో చెట్లు ఉంటే ఆ వాతావరణమే డిఫరెంట్గా ఉంటుందండి. ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా బాగా ఉంటాయి. ఇంకా మీరు కూడా తప్పకుండా చెట్లు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈ Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక పసుపు మొక్కలైతే వచ్చేసాయి కదా, మిగిలిన ఈ పసుపు కొమ్ముల్ని ఏ విధంగా పసుపులా తయారు చేయాలి అనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ పసుపు కొమ్ములు కూడా సగం వచ్చేసి కూర పసుపులా తయారు చేసుకుంటున్నాను, సగం వచ్చేసి పచ్చి పసుపులా తయారు చేస్తాను. ఇంకా ఇదంతా కూడా చాలా ఈజీ ప్రాసెస్ తోటే మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ Video మీకు నచ్చినట్టయితే కామెంట్లో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.